అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్ అండి,
హాయ్, హలో.
ఇంకొన్ని రోజులు పోతే ఆంధ్రాలో ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు అని అనుకుంటున్నా.
ఎందుకు అంటే ఒక్క కారణం చెప్పండి గెలవడానికి.
ఆయన ఎన్నో పథకాలు పెట్టిండు, ఆ పథకాలు అందితేనే నాకు ఓటేయండి అని చెప్పేసి భరోసా ఇస్తున్నాడు ఆయన. లేకుంటే ఓటేయొద్దని చెప్పి అంటుండు. అంటే ఎక్కడైనా తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ అధికారంలో ఉన్న వాళ్ళు గెలిచే ఛాన్స్ ఎక్కువ అని నేనంట. ఎందుకు అని అంటే వాళ్ళు ఐదేళ్ళు పాలించేటారు కదా, ఐదేళ్ళ పాలనలో వివిధ రకాల రూపంలో, పన్నుల రూపంలో కానీ, వివిధ రూపాల రూ ఈ మన లిక్కర్ దాంట్లో కానీ ప్రతి దాంట్లో డబ్బులు వస్తుంటాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ పంచి ప్రతి ఒక్క ఓటరుకు డబ్బుల రూపంలో పంచి ఓట్లు తీసుకుంటారని నేను అనుకుంటాను.
అంటే డబ్బులు పంచి గెలుస్తారంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
గెలుస్తారు అంటున్నా. జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కాదు,
అంటే నేను అంటాము ఇప్పుడు ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి చెప్తున్నారు.
జగన్ అధికారంలో ఉన్నారు కాబట్టి ఐదేళ్ళు సంపాదించేటారు కాబట్టి డబ్బు ఎక్కువ ఉంటుంది, పంచుతారు, గెలుస్తారని నేను అంటున్నా. దా పొజిషన్లో చంద్రబాబు నాయుడు ఉన్నా కానీ అదే పని చేస్తాడు, ఆ పొజిషన్లో పవన్ కళ్యాణ్ ఉన్నా అదే పని చేస్తాడు, ఆ పొజిషన్లో ఇంకో బీజేపీ క్యాండిడేట్ ఉన్నా అదే పని చేస్తాడు. ఈ ఐదేళ్ళు బాగా సంపాదించుంటారు కాబట్టి ఆ డబ్బులు పంచుతారు, ఒక్క రూపాయి పెడతారు, పది రూపాయలు సంపాదించుకుంటారు. రాజకీయ వ్యవస్థ ఇది.
అంటే ఈ పది ఐదు సంవత్సరాలు కాకుండా ఇంకో పది సంవత్సరాల తర్వాత ఎందుకు ఓడిపోతారు? అదే స్ట్రాటజీ ఉపయోగిస్తారు కదా, ఎందుకు ఓడిపోతారు అనుకుంటున్నారు?
అదే స్ట్రాటజీ ఉపయోగిస్తారంటే ప్రజల లోపల అవగాహన అంటే అది ఆలోచన అటనే నిలబడదు కదా. ప్రజల లోపల హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకు ఏం ప్రజల్ని ఏం చేస్తుండ్రు అని అంటే రాజకీయ నాయకులు జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, చంద్రబాబు నాయుడు కానివ్వండి, తెలంగాణలో తీసుకుంటే కేసీఆర్ది కానివ్వండి, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి కానివ్వండి, ప్రతి ఒక్కరు మేము ఉచిత పథకాలు ఇస్తాము, అవి ఇస్తాము, ఇవి ఇస్తాము అని చెప్పి ఉచిత పథకాలు ఏవైతే హామీలు ఇస్తుండ్రో ఆ హామీలు ఎవరు ఇస్తుండ్రండి? వాళ్ళ సొంత ఆస్తులు కాదు కదా, వాళ్ళ సొంత ఆస్తులు అట్లనే ఉంటున్నాయి, సొంత ఆస్తులు ఇంకా డబల్ రెట్టింపు అవుతున్నాయి. కానీ ఉన్నది ప్రజలతో వాళ్ళ పన్నుల రూపంలో, వాళ్ళ చెమట చెమట రూపంలో, రక్తమాంసాల రూపంలో తీసుకుంటున్న రూపాయలు ప్రతి రూపాయి కూడా ఉన్నోళ్ళకు పెడుతుండ్రు, వాళ్ళ రూపాయలు హెచ్చిస్తుండ్రు. కానీ దళితుడు మాత్రము ఉన్న లేనోడు మాత్రము లేకుండానే పోతున్నాడు వాడు.
అంటే ఒక్క మాటలో అంటే ఇప్పుడున్న న్యూస్ ఏంటంటే మొన్న కవిత గారు అరెస్ట్ అయ్యారు కదా, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా ఏపీ లిక్కర్ స్కామ్ చాలా పెద్దది అని అనే ఒక న్యూస్ వస్తుంది.
చెప్పు. అవును, ఇంకా ఏపీ లిక్కర్ స్కాము అని అంటే ఆయన చెప్పింది ఏంది అని అంటే నేను సంపూర్ణ మద్య నిషేధం చేస్తా అని అన్నాడు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అది చేస్తా అని చెప్పేసి ఆ బార్లు ఓపెన్ చేసిండు, అది రేట్లు ఎక్కువ పెట్టిండు, రేట్లు ఎక్కువ పెట్టిండు. ఇంకా మిగతా మధ్యతరగతి వాళ్ళు కానీ కింది స్థాయి వాళ్ళు కానీ తాగాలంటే మాత్రం రేట్లు మిన్నంటిపోతున్నాయి.
కానీ ఇక్కడ రేట్ల కన్నా మెయిన్ విషయం ఏంటంటే బ్యాంకింగ్ కానీ లేకపోతే కార్డు కానీ లేకపోతే యూపీఐ కానీ వీటి ద్వారా క్యాష్గా తీసుకోవట్లేదు, ఓన్లీ లిక్విడ్ క్యాష్ మాత్రమే తీసుకుంటున్నారు. ఎందుకు అని అంటే ఆ రెట్టింపు రేట్లు పెట్టడం వల్ల ఆ క్యాష్ అంతా వీళ్ళు వెనక్కి వేసుకోవచ్చు అనే ఒక ఆరోపణ వస్తుంది. ఏమంటారు?
అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అనే చెప్తా నేను. ఎందుకు అంటే ఆన్లైన్లో పడ్డ ప్రతి రూపాయి కూడా లెక్క చెప్పాల్సి ఉంటుంది గవర్నమెంట్కు, అది సెంట్రల్తో సహా మొత్తం లెక్క చెప్పాల్సి ఉంటుంది సెంట్రల్కి. కాబట్టి అది వాస్తవమనే నేనంట.
అంటే ఇన్ని తప్పులు చేస్తున్నారు కదా, అంటే ఎవరైనా తప్పులు చేయని, కానీ ఆప్షన్ లేనప్పుడు ఇంకొక ప్రతిపక్షాన్ని కూడా ఎంచుకోవచ్చు కదా, ఎందుకు వై జగన్మోహన్ రెడ్డి అదొక్కటే ఆప్షన్ ఎందుకు కనిపిస్తుంది అందరు?
ప్రతిపక్షం ఒక్కటే లేదు కదా, ఇప్పుడు కూటమి ఏర్పడ్డది కదా, ప్రతిపక్షము
వాళ్ళకి అసలు ఆప్షనే లేదంటారా? వచ్చే అవకాశమే లేదంటారా?
లేదు అని చెప్పను కానీ అట్లా కూడా మేబీ అయి ఉండొచ్చు. ఇప్పుడు కూటమి ఏర్పడ్డది అని అంటే వాళ్ళ మీద వాళ్ళకు నమ్మకం లేకనే కదా.
ఎందుకు నమ్మకమే ఎందుకు లేకుండా ఉండడం అనుకోవడము? ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఓటు చీలకూడదు అనే ఒక ఆ అడ్వాంటేజ్ తీసుకొని కలిసి ఉండొచ్చు కదా,
ఓటు
ఓట్లు
నమ్మకం ఎందుకు?
చీలకూడదు, ఓటు చీలకూడదు.
ఎట్లయినా చీలుతాయి కదా, ఓట్లు చీలుతాయి కదా. ఇప్పుడు ముగ్గురు నంబర్స్ ఉండరు అంటే ఓట్లు చీలుతాయి కదా.
అందుకనే కలిశారు అంటున్నారు.
అందుకే కాల్చిర్రు మళ్ళా వాళ్ళు. ఓట్లు చీలుతాయి అనే కదా కాల్చిర్రు. జనసేన కానీ, చంద్రబాబు నాయుడు కానీ, టీడీపీ కానీ, అందరు కానీ ఓట్లు చీల్చడానికనే కదా కలిసిర్రు. ముగ్గురు కలిసినందుకే కదా ఓట్లు చీల్చుతాయి.
మీరు ఇప్పుడు ఎప్పుడైనా ఆంధ్రాలో మందు తాగారా?
మంది తాగాం.
ఎలా ఉంది ఇక్కడ?
బూమ్ బూమ్ బీర్ అంటారు, అదే అంటారు, ఇది అంటారు. పనికిరాని బీర్లు, అంత పనికిరాని మందు అది.
ఇక్కడికి అక్కడికి తేడా ఎట్లా?
ఇక్కడికి అక్కడికి తేడా అంటే ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే అక్కడ హండ్రెడ్ పర్సెంట్ తేడా ఉంది. ఇక్కడ ఫిఫ్టీ పర్సెంటే ఉంది తెలంగాణలో, అక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. బూమ్ బూమ్ అని అది అని ఇది అని మొత్తం లిక్కర్ క్యాంప్స్ అంటేనే అది.
ఇప్పుడు ఎంత ఇంత కల్తీ కానీ లేకపోతే ఇంత సొంత
కల్తీ అంటే ఇక్కడ కల్తీ అంత లేదు, అక్కడ ఫుల్ కల్తీ, హండ్రెడ్ పర్సెంట్ కల్తీ అక్కడ.
ఇక్కడ కాదు అక్కడ, నేను ఆంధ్రప్రదేశ్ జ జనాల్ని ఎందుకు అంత మభ్య పెట్టడం? సొంత బ్రాండ్
జనాలు ఎందుకు అంటే అక్కడ దొరకలేవు మందు, అందుకోసం కల్తీ ఉంది.
అంటే దొరకట్లేదంటే వాళ్ళ వాళ్ళే కదా ఓన్ బ్రాండ్ తీసుకొని వచ్చింది,
వాళ్ళు వాళ్ళు ఓన్ బ్రాంచ్ తీసుకురా అంటేనే కదా అక్కడ దొరకలేకనే ఇక్కడ అది చేస్తుంది. ఇక్కడనేమో దొరుకుతుంది మద్యం మొత్తం దొరుకుతుంది. ఇక్కడ ఏది కావాలంటే అది బ్రాండ్, అక్కడ ఆ బ్రాండ్ దొరకదు కదా.
అంటే కావాలనే తీసేశారంటారు.
అక్కడ కావాలనే తీసేశారు.
ఎందుకు
ఎందుకు అంటే వాళ్ళకు ఆమ్దాని రాగలేక తీసేశారు. ఇక్కడ ఆమ్దాని వస్తుంది. ఇక్కడ ఏ బ్రాండ్ కావాలి నీకు ఆ బ్రాండ్ దొరుకుతుంది, అక్కడ ఏ బ్రాండ్ కావాలి ఆ బ్రాండ్ దొరకదు.
అంటే ఈ ఈ మధ్య జరిగిన రాళ్ళ దాడి జగన్ గారి మీద మీరు ఎలా చూస్తారు?
అవన్నీ మామూలే, అవన్నీ వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు. ఇంతకుముందు కోడి కత్తులు అన్నారు, ఇప్పుడు రాళ్ళ దారి అన్నారు, అవన్నీ మామూలే.
అంటే ఇప్పటికీ కూడా ఆ పెట్టిన స్టిక్కర్ ఇప్పటికి కూడా తీయలేదు.
అవన్నీ స్టిక్కర్స్ పెడతారు మామూలే అవన్నీ. ఇక్కడ ఈ విధంగా చెప్తారు, అక్కడ చెప్తారు అన్నీ. రాళ్ళ దారి అంటారు, రాజకీయ నాయకులే ఉంటారు.
మీరేమంటారు రాళ్ళ దాడి మీద? ఒక ఒక ఒపీనియన్ చెప్పండి.
రాళ్ల దాడి అంటే ఒక రాయి తగిలింది అని అంటే దాన్ని ఎక్స్రే కానీ స్కానింగ్ కానీ తీస్తే ఆ తలలో ఏమైనా బ్రెయిన్కు డ్యామేజ్ అయింది అని అంటే దాన్ని కొంచెం సీరియస్గా తీసుకుంటారు. సీరియస్గా తీసుకొని దానికి తగిన ట్రీట్మెంట్ కానీ లేకుంటే సర్జరీ కానీ అట్లాంటివి చేస్తారు. ఒక చిన్న దెబ్బ తగిలి దానికి స్టిక్కర్ వేసుకున్నారు, ఆ రెండు వారాల తరబడి కూడా అట్నే స్టిక్కర్ వేసుకొని తిరుగుతుండ్రు అంటే అది రాజకీయ కోణంలో చూడాలి.
వైసీపీ ఆరోపించేది ఏంటంటే టీడీపీయే చేయించింది అని అంటుంది.
ఇవి చేయించిండు ఉండవచ్చు, లేదంటే వాళ్ళే చేయించుకొని కూడా ఉండవచ్చు.
Thank you thank you అన్న, thank you so much.
ఇంకొకటి ఏంటంటే నేను చెప్పదలిచిన విషయం ఏంటంటే రాజకీయంలో ఉండేవాళ్ళు చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ఉండవచ్చు, వాళ్ళ సొంత ఆస్తులు ఎన్ని ఉన్నాయో ప్రకటించమని చెప్పండి. క్లుప్తంగా వాళ్ళ ఆస్తులను సెర్చ్ చేసి, ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళను సెర్చ్ చేయమని, సిబిఐ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళను సెర్చ్ చేయమనండి. సెర్చ్ చేసి వాళ్ళ ఆస్తుల్ని కరెక్ట్ క్లుప్తంగా ప్రకటించండి, బహిర్గతంగా ప్రకటించండి ప్రజల లోపల. వాళ్ళు చెప్పేది కాదు, క్యాండిడేట్ చెప్పేది కాదు, గవర్నమెంట్ చెప్పాలి.
అదే
చెప్పి ఈ ఆస్తుల్లా నీకు జీరో పర్సెంట్ ఉంది, నా ఆస్తి జీరో పర్సెంట్, నేను ప్రజలకు సేవ చేయాలని తలుచుకున్నా, నేను నేను ఏపీ రాజకీయాల్లో పాల్గొనదలుచుకున్నా, రాజకీయాలు చేయదలుచుకున్నా అంటే ప్రజలకు సేవ చేయదలుచుకున్నా, కాబట్టి నా ఆస్తుల్ని దారాదత్తంగా ప్రజలకు ఇచ్చేస్తున్నా, లేదంటే గవర్నమెంట్కి ఇచ్చేస్తు ఇచ్చేస్తున్నా, లేదంటే ఏది లేకుండా వాళ్ళు ఉంటారు చూడు, స్థితిగతులు అనాథలు ఉంటారు చూడు, అనాథలకు ఇచ్చేస్తున్నా అని చెప్పి ప్రకటించమనండి.
అనాథలు
వాళ్ళ ఆస్తుల్ని దారాదత్తం చేయమనండి, గవర్నమెంట్ పరం చేయమనండి. చేసిన తర్వాత వచ్చి సేవ చేయమని చెప్పండి. ఎవరైనా ఇప్పుడున్న రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరిని, బీజేపీని చెప్తున్నా, టీడీపీని చెప్తున్నా, వైఎస్ఆర్సీపీని చెప్తున్నా, తెలంగాణలో ఉండేటువంటి బీఆర్ఎస్ పార్టీని చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీని చెప్తున్నా, మిగతా పార్టీలను కూడా చెప్తున్నా,
ఎక్కడ మీ
చూద్దాం సార్, thank
వాళ్ళ ఆస్తుల్ని మొత్తము దారాదత్తం చేసి వాళ్ళు ప్రజాసేవ చేయనికి రమ్మని చెప్పండి.
చూద్దాం, అంటే మీరు చెప్పినట్టు జరుగుతుందా లేదో చూద్దాం.
మేము అది ఒక నిమిషం ఒక నిమిషం వాళ్ళను మేము అది ఫ్రీ ఇస్తాము, మేము ఇది ఫ్రీ ఇస్తాము, మేము ఆరు పథకాలు ఇస్తాము, మేము అమ్మ ఒడి ఇస్తాము, అక్క ఒడి ఇస్తాము, అత్త ఒడి ఇస్తాము, ఇవి కాదు కావాల్సింది. ప్రజలకు కావాల్సింది ఫ్రీ పథకాలు కాదు, వాళ్లకు బతకడానికి జీవనోపాధి కల్పించాలి, ఉండడానికి ఇల్లు కల్పించాలి, వాళ్ళకు ఉద్యోగాలు కల్పించాలి, రైతులకు రైతులకు నీళ్లు అందించాలి, సాగునీరు అందించాలి, వాళ్లకు సరి అయిన రేటు పెట్టుబడి పెట్టాలి, వాళ్ళ ధాన్యం కొనుగోలు ధర గిట్టుబాటు ధర కల్పించాలి.
మీరు కోరుకున్నట్టు జరు
ఇవి కావాలి.
సో చూద్దాం, అంటే రాబోయే కాలంలో అయినా మీరు చెప్పినట్లు ఈ మార్పులు వస్తాయేమో చూడాలి. Thank you, thank you so much.
Okay, thank you.
Hi bro, ఈసారి ఆంధ్రాలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఎవరు గెలవచ్చు అనుకుంటున్నారు?
Hi. పవన్ కళ్యాణ్ గారే వస్తారన్న.
అంటే టీడీపీ కూటమి ఎన్ని సీట్లు రావచ్చు?
అవును, పవన్ కళ్యాణ్ గారికి నూట యాభై మూడు రావచ్చు.
టీడీపీ కూటమి మొత్తానికి నూట యాభై మూడు రావచ్చు.
నూట యాభై మూడు రావచ్చు. అది
అంటే ఇప్పుడు మొన్న ఇటీవల జగన్ గారి మీద రాళ్ల దాడి జరిగింది కదా, ఏంటంటే ఎందుకని అట్లా?
అదంతా ఫేక్ కదా, అదంతా ఫేక్ కదా. అది కావాలని ఆయన ఆయన పోయి ఆయనే తీసుకున్నాడు. ఇప్పుడు ఒక రాయి తగిలి పక్కనోడికి తగిలి మళ్ళీ ఈ కన్ను కాసేపు ఈ కన్ను కాసేపు కట్టు కడుతున్నాడు ఆయన, అవకాడు ఆయన.
ఎవరైనా ఆయన
అది ఎలా ఎంతవరకు నిజం? అది
ఆయన కాదు కదా కట్టు కట్టింది,
ఏది కట్టు కట్టినా అక్కడ దెబ్బ అయితే అంత ఏం కనపడతలేదు కదా. దెబ్బ తగిలింది ఇక్కడ, ఇక్కడ కవిలిపోయింది అన్నీ చూపించారు, ఎంత ఫేకే కదా మరి.
ఫేక్ అని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? ఏమో నిజంగానే తగులుండొచ్చు కదా అంటున్నారు.
తగిలితే అంత పెద్ద దెబ్బ, ఇప్పుడు తగిలింది ఒక రాయ, ఇంత రాయ పోను పెద్ద ఇంత పెద్ద రాయి ఏం తగలలేదు కదా. కెమెరాల్లో కూడా కొట్టింది ఎవరో కనపడలేదు, గెస్ చేయలే. కానీ వాళ్ళనే ఎందుకు వెళ్ళి అరెస్ట్ చేశారు? ఇప్పుడు ఆయన వాళ్ళని విసిరినట్టుగా నీకు కెమెరాలో కనపడిందా? కనపడలా, సాక్ష్యం లేదు.
అంటే దాదాపు నాలుగు సీసీటీవీ ఫుటేజ్లు సబ్మిట్ చేశారు పోలీసు వాళ్ళకి.
దాంట్లో లేదు కదా. దాంట్లో కుర్రోళ్ళు కొట్టినట్టుందా? లేదు. గుంపులో గోవిందా, ఎవరు వేసారో తెలియదు, కానీ వాళ్ళు దొరికారు.
అంటే అసలు జగన్ గారు అభివృద్ధి చేయలేదంటారా?
చేశారు, ఎందుకు చేయలే? స్టడీ విషయంలో కానీ పేదలు చేశాడు, చేయలేదు అంట.
ఎందుకు మరి
ఇప్పుడు నమ్మకం పోయింది. ఈ చిన్న ఇప్పుడు కరెక్ట్గా రాజకీయం టయానికి అప్పుడేమో కోడి కత్తి, ఇప్పుడేమో రాయ, ఈ చిన్న ట్రిక్స్ చేసి మళ్ళీ జనాల మైండ్ మారుద్దామని చూశాడు.
ఎందుకని?
జనాలు అంత ఇంక ఈసారి పిచ్చోళ్ళు కాదు, ఈసారి కరెక్ట్గా ఉన్నారు.
అమ్మఒడి కానీ లేకపోతే చాలా నవరత్నాలు చాలా పథకాలు కానీ
వచ్చినాయి అన్న, చేయలేదని నేను అంటలా, చేశారు జగన్ గారు, జగన్ గారు చేశారు, పాలన బాగుంది, అంతా బాగుంది. కానీ చివరి మూమెంట్లో ఇలా చేసుకొని ఆయనే గొయ్యి తీసుకున్నాడు.
ఇలా చేయడం వల్లే కానీ ఇంకే ఇంకేమి బ్యాడ్ థింగ్ లేదు.
దెబ్బ పడింది, ఇంకేం లేదు, బ్యాడ్ థింగ్ ఏం లేదు. ఇది కానీ ఫామ్ రాకుండా ఉంటే కనుక కంపల్సరీ జగన్ గారు గెలిచేవాళ్ళు. ఇప్పుడు నెగిటివ్ పడిపోయింది, నెగిటివ్ పడిపోయింది బాగా.
ఈ రాళ్ళదాడి ఒక్కటి వల్ల నెగిటివ్ పడ్డది. అంటే ఒకవేళ జగన్ గారు కాకుండా బాబు గారు కానీ వచ్చారు, లేకపోతే చంద్రబాబు గారు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ కానీ, వీళ్ళు కూటమి కానీ వస్తే జగన్ గారి పరిస్థితి ఏంటంటారు?
పరిస్థితి ఏం లేదన్న, మొత్తం ఆయన చేసిందంతా కూడా మళ్ళీ చేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాడు. మో
అంటే మంచి చేశాడు కదా ఇప్పుడు ఐదు సంవత్సరాలు,
ఇప్పుడు జనాలకి మంచి చేసాడు, చేయలేదు అంటలా. అది ఎంతవరకు కొంత పది ఫిఫ్టీ పర్సెంట్ చేసాడు, ఫిఫ్టీ పర్సెంట్ లోపల తోసుకున్నాడు,
అంటే ఫిఫ్టీ పర్సెంట్ లోపల దోసేశాడు.
తోస్తారు.
అంటే దేనికి ఒక్క ఒక్క కారణం చెప్పగలుగుతారా? టీడీపీ కూటమి అధికారంలోకి వస్తుంది అని అని ఒక్క కారణం ఏమైనా చెప్పగలుగుతారా?
కారణం ఏంటంటే అన్న, ఇప్పుడు ఇంతకు ముందు రేట్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు రేట్లు ఎలా ఉన్నాయి.
ఇప్పుడు ఆటోకి అవన్నీ పెట్టాడు, డబ్బులని పెట్టాడు. ఆటో ఆపితే ఎంత తీసుకుంటున్నారు? ఫైన్ ఫైనాన్స్ వాళ్ళు ఆటో ఇప్పిస్తున్నారు, వాళ్ళు ఎంత తీసుకుంటున్నారు? కమిషన్ ఇచ్చినట్టు పదివేలు ఇస్తుండు, ముప్పై వేలు ఇరవై వేలు తీసేసుకుంటున్నాడు. మరి ఆ డబ్బు అంతా ఎక్కడికి వెళ్తుంది?
ఇప్పుడు ఒకవేళ ఇదంతా పక్కన పెడితే పిఠాపురంకి వస్తే పవన్ కళ్యాణ్ గారు, వంగా గీత గారు వీళ్ళిద్దరికి మధ్య ఫైట్ నడుస్తుంది. ఎవరికి ఎలా వచ్చు?
పవన్ కళ్యాణ్ గారు లక్ష పైనే ఉంటుంది మెజారిటీ, అస్సలు తగ్గదు.
పక్క లక్ష మెజార్టీ పైన. ఎందుకు వై పవన్ కళ్యాణ్ గారే ఎందుకు?
పవన్ కళ్యాణ్ గారు ఎందుకంటే ఆయన అసలు రాజకీయం అసలు చేసే పనే లే. సినిమాలు తీసుకోవచ్చు, కోట్లలో వస్తాయి డబ్బు. అవన్నీ వదిలేసి ఫ్యామిలీని వదిలేసి ఆయన జనాల్లో ఎందుకు తిరుగుతుండు? ఎక్కడో ఏదో తప్పు జరుగుతుంది, ఆ తప్పు చూపించాలి. ఆ తప్పు చూపించాలంటే పవన్ కళ్యాణ్ గారు రావాలి కంపల్సరీ. పవన్ కళ్యాణ్ గారే వస్తారు. అది.
Thank you, thank you so much.